నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం ఊట్పల్లి గ్రామంలో అసిస్టెంట్ లైన్మెన్ ఏఎల్ఎం పై దాడి చేసిన ఘటన కలకలం రేపింది. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఏఎల్ఎం నవీన్ కరెంటు మీటర్ పరిశీలించడానికి ఊట్పల్లి గ్రామానికి వెళ్లిన సమయంలో ఒక ఇంట్లో అనాధికారికంగా విద్యుత్ వాడకం జరుగుతోందని గుర్తించాడు. దీనిపై ఆయన కరెంటు తీగలను తీసివేయటానికి ప్రయత్నించినప్పుడు అదే ఇంటికి సంబంధించిన సాయమ్మ అనే మహిళ అతనిపై కర్రతో దాడి చేసింది. ఈ దాడిలో ఏఎల్ఎం నవీన్ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనపై అతను బోధన్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చాడు. పోలీసులు ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించారు.
జై నవీన్, ఏఎల్ఎం సంఘం హెడ్ క్వార్టర్, బోధన్ రూరల్ సంఘం. ఆ ఊర్లో జరిగినాయి ఇటువంటి ఇష్యూలు. ఇటువంటి ఇష్యూలు ప్రీవియస్ కూడా బాగానే జరిగినాయి అక్కడ. కానీ ఏదున్నా కూడా ఈ కంప్లైంట్ ఇచ్చి అక్కడ వరకే ఆగిపోతున్నాయి. నాకు ఈసారి గ- దాని చర్యలు గట్టిగా తీసుకోబడుతున్నాయి అధికారులతో.
ఊట్పల్లి కలెక్షన్కి వెళ్ళడం జరిగింది. పై అధికారులు ఆదేశం మేరకు వెళ్ళి డిస్కనెక్షన్లో ఈ ఈ సాయమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు మీటర్ లేకుండా కొండీలు పెట్టుకొని కరెంటు వాడుతున్నారు దొంగతనంగా. ఆ కొండీల వైర్లు తీసే సమయంలో సాయమ్మ అనే ముసలావిడ వచ్చి ఆమె చేతిలో ఉన్న కట్టెతోని మా లైన్మెన్ని కొట్టడం జరిగింది. పక్కన వాళ్ళ కోడలు కూడా ఉండింది. కోడలు కూడా ఇష్టమైనట్టు మాట్లాడింది. వాళ్ళ కొడుకు, ఆ ముసలమ్మ భర్త ఉన్నారు, కానీ వాళ్ళు కనీసం ఆపడం కానీ వాళ్ళని సంధాయించడం కానీ ఏం చేయలేదు. ఈ విషయం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.